అందరికీ క్రీస్తునామంలో వందనాలు. ఈరోజు యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం నుండి చదువుకుందాం. ఇరవై ఐదవ వచనం, ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేన మరియయు యేసు శిలువ యొద్ద నిలుచుండిరి. యేసుక్రీస్తు వారు శిలువ మీద వ్రేలాడదీయబడి ఉండినప్పుడు అక్కడ ఉన్నవారిలో కొద్దిమందిని యోహాను గారు ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. యేసుక్రీస్తు తల్లి, ఆయన తల్లి సహోదరి, క్లోపా భార్య అయిన మరియా, మగ్దలేన మరియా వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నారండి, శిలువ యొద్ద నిల్చుండిరి. ఇరవై ఆరవ వచనం, యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిల్చుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. శిలువ యొద్ద తాను ప్రేమించిన శిష్యుడు అని ఉంది కదండి, ఆయన ఎవరో కాదు, ఈ యోహాను సువార్తను రాస్తున్న యోహాను గారు. ఆయన కూడా శిలువ యొద్ద ఉన్నాడు. అప్పుడు యేసు తన తల్లియు యోహాను గారు దగ్గర నిలిచి ఉండుట చూచి, ఇదిగో అమ్మా నీ కుమారుడు అని యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. తరువాత శిష్యుని చూచి, అంటే యోహాను గారిని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. అంటే మరియ గారిని చూపించి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. అప్పటి నుంచి యోహాను గారు యేసుక్రీస్తు తల్లి అయిన మరియని తన ఇంట చేర్చుకున్నాడు అని మనం ఇక్కడ చూస్తున్నామండి. అయితే యేసుక్రీస్తు తర్వాత పుట్టిన ఆయన సహోదరులు అంటే ఆయన తమ్ముళ్ళు కూడా ఉన్నారండి. యేసుక్రీస్తు తల్లి అయిన మరియ వాళ్ళ దగ్గర కూడా వెళ్ళొచ్చు కదా, వాళ్ళ దగ్గర వెళ్లకుండా యేసుక్రీస్తు వారు యోహాను గారిని చూపించి ఎందుకు అమ్మ ఇదిగో నీ కుమారుడు అని అంటున్నాడు అని మనం ఆలోచిస్తే, యేసుక్రీస్తు వారిని సిలువ వేసేదాకా కూడా యేసుక్రీస్తు సహోదరులు యేసుక్రీస్తుని నమ్మడం లేదండి. ఇదే యోహాను సువార్తలో యేసుక్రీస్తుని వాళ్ళు నమ్ముతున్నట్టు మనకి కనిపించదు. కానీ యేసుక్రీస్తు చనిపోయి తిరిగి మూడవ రోజు లేచిన తర్వాత యేసుక్రీస్తు సహోదరులు కూడా యేసుక్రీస్తుని నమ్ముతారండి. ఆయనే క్రీస్తుని, ఆయనే లోకరక్షకుడని నమ్మడం అనేది మనం బైబిల్ చదివేటప్పుడు మనకి అర్థమవుతుంది. ముఖ్యంగా కొత్త నిబంధనలో మనకి అది అర్థమైపోతుందండి. ఇరవై ఎనిమిదవ వచనం, అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను నేను. అంటే ఆయన భూమి మీద దేనికైతే వచ్చాడో అదంతా కూడా నెరవేరిపోతుంది, సమస్తము సమాప్తమవుతుంది అని యేసు ఎరిగి, అంటే ఆయన లోక పాపములు మోసుకొని శిలువ మీద మనందరికీ బదులుగా ఆయన చనిపోవడానికి కదండి వచ్చాడు, అది సమాప్తమవుతుంది, అది సమాప్తమైనది అని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాను అనెను. అంటే యేసుక్రీస్తు వారు ఏదో సడన్గా వచ్చేసి నేను మీ అందరి పాపాలు మోసుకుంటున్నాను, నేనే క్రీస్తుని, మీరు నన్ను నమ్మండి, నేను దేవుని కుమారుణ్ణి అని చెప్పడం కాదండి. మనం ఇప్పటికే చాలా ప్రవచనాలు ఇప్పటికే చూసాం. మనం యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుడు మనల్ని అందరినీ నీతిమంతులుగా చేస్తున్నాడండి. ఆయన కుమారులుగా యేసుక్రీస్తు ద్వారా స్వీకరించాలి అని ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే సంకల్పించాడు. ఆ సంకల్పం ప్రకారం యేసుక్రీస్తు వారు వచ్చి మనందరి బదులుగా ఆయన మన పాపాలు మోసుకొని శిలువ మీద చనిపోయారు. మన పాపాలన్నింటినీ కూడా పరిహారం చేశారు. ఇదంతా కూడా మనకి పాత నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు వారు రాకముందే ప్రవక్తల లేఖనాల్లో, ధర్మశాస్త్రంలో, కీర్తనల్లో అన్ని చోట్ల కూడా యేసుక్రీస్తు వారి గురించి, ఆయన ప్రాణత్యాగం గురించి, ఆయన లోకాన్ని ఎలా రక్షిస్తాడో అదంతా కూడా ప్రవచనాలు రాసున్నాయండి. ఆ ప్రవచనాల్లో ఒక ప్రవచనమే ఇక్కడ మనం చూస్తున్నాం. లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను అని ఉంది కదండి. ఇది కీర్తనల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదిహేనవ వచనంలో ఉంటుందండి. నా బలము ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయను, నా నాలుక నా దౌడను అంటుకొని ఉన్నది అని ఉందండి. ఇక్కడ నాలుక దౌడను అంటుకున్నట్టు మనకి అర్థమవుతుంది కదండి. ఎప్పుడు అలా అనిపిస్తుంది అంటే బాగా దాహం వేసినప్పుడు అనిపిస్తుంది. అంటే ఆయనకి బాగా దాహం వేస్తుంది అని అక్కడ మనకి అర్థమవుతుంది. అంటే యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు ఆయన పడే శ్రమల గురించి ఇక్కడ కీర్తనల గ్రంథంలో కీర్తనాకారుడు రాస్తున్నాడండి. ఆయన నాలుక ఆయన దౌడను అంటుకొని ఉన్నది అని మనం చూస్తున్నాం. అందుకే అది తెలియాలని యేసుక్రీస్తు వారు లేఖనం నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాను అని ఇక్కడ ఆయన చెప్తున్నారండి. ఆ విధంగా ఆ లేఖనం కూడా ఇక్కడ నెరవేరినట్టు మనం చూస్తున్నాం. అంటే ఆయనే క్రీస్తు అని మనకి దీనివల్ల కూడా అర్థమవుతుంది. ఇలా చాలా వచనాలు ఉన్నాయి. ఇరవై తొమ్మిదవ వచనం, చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. అంటే ఆయన నేను దప్పిగొనుచున్నాను అని అన్నాడు కదండి. అప్పుడు దగ్గరలో చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ ఉందండి. చిరక అంటే వినిగర్. వినిగర్తో నిండి ఉన్న ఒక పాత్ర అనేది అక్కడ పెట్టి ఉండెను. అప్పుడు అక్కడ ఉన్నవారు ఒక స్పంజి చిరకతో నింపి, అంటే స్పాంజ్ మనకు తెలుసు కదండి, ఆ స్పాంజ్ని బహుశా ఆ వినిగర్లో ముంచుంటారు. అప్పుడు అది ఆ స్పాంజ్ పీల్చుకుంటుంది గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించారు. మరి ఆయన శిలువ మీద వ్రేలాడదీయబడి ఉన్నాడు కదండి, కాబట్టి ఆ స్పంజిని హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించారు. హిస్సోపు పుడక అంటే మరి తెలుగులో దీని ఎగ్జాక్ట్ ట్రాన్స్లేషన్ లేదనుకుంటా అండి, అందుకే ఇక్కడ డైరెక్ట్గా హిస్సోపు అనే ఉంది. హిస్సోప్ గురించి మీకు తెలియాలంటే మీరు గూగుల్ కూడా చేసుకోవచ్చు. ముప్పై వచనం, యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. వాళ్ళు ఇచ్చిన ఆ వినిగర్ని ఆయన కొంచెము పుచ్చుకొని సమాప్తమైనది అని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. అంటే ఆయన ఇక్కడ చనిపోయారండి, తన ప్రాణాన్ని విడిచాడు, తన ఆత్మని అప్పగించాడు. ముప్పై ఒకటవ వచనం, ఆ దినము సిద్ధపరచు దినము, మరుసటి విశ్రాంతి దినము మహాదినము గనుక ఆ దేహములు విశ్రాంతి దినమున శిలువ మీద ఉండకుండునట్లు వారి కాళ్ళు విరగగొట్టించి వారిని తీసివేయించుమని యూదులు పిలాతును అడిగిరి. యేసుక్రీస్తు చనిపోయిన రోజు పస్కా పండుగ సిద్ధపరచు దినమండి. అంటే పస్కా పండుగకు ముందు రోజు. మరుసటి విశ్రాంతి దినము మహాదినము, ఎందుకంటే ఆ రోజు పస్కా పండుగని ఆచరించడం అనేది వాళ్ళు స్టార్ట్ చేస్తారండి. ఆ రోజు విశ్రాంతి దినం కూడా, దాన్ని మహాదినం అని కూడా అని అంటారు. ఈ పస్కా పండుగ గురించిన కొంచెం వివరణ మనకు తెలియాలండి. ఇప్పటికే చాలాసార్లు చాలా వీడియోలో మనం నేర్చుకున్నాము. అయితే పాత నిబంధన గ్రంథంలో ధర్మశాస్త్రంలో దేవుడు యూదులకి పస్కా పండుగ ఆచరించండి అని చెప్పాడు. పస్కా పండుగ రోజు ఏం చేస్తారు అంటే ఒక గొర్రె పిల్లని కానీ మేక పిల్లని కానీ తీసుకొని దాన్ని వధిస్తారు. అది మనం నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము ఆరవ వచనంలో చూడొచ్చండి. నిర్దోషమైన ఏడాది మగపిల్లను తీసుకొనవలెను, గొర్రెలలో నుండి అయినను మేకలలో నుండి అయినను దాన్ని తీసుకొనవచ్చును. తీసుకున్న తర్వాత ఏడవ వచనంలో ఈ నెల పదునాలుగవ దినము వరకు మీరు దాని నుంచుకొనవలెను. తరువాత ఇశ్రాయేలీయుల సమాజపు వారందరూ తమ తమ కూటములలో సాయంకాలమందు దాన్ని చంపి దాని రక్తం కొంచెం తీసి తాము దాన్ని తిని ఇండ్ల ద్వారపు బంధపు రెండు నిలువు కొమ్ముల మీదను పైకమ్మి మీదను చల్లి. ఇలా మనం చూస్తున్నామండి. అంటే పద్నాలుగవ దినం రోజు, అంటే పస్కా పండుగ రోజు ఆ గొర్రె పిల్లని లేదా ఆ మేక పిల్లని వధిస్తారు. యేసుక్రీస్తు కూడా సరిగ్గా ఇదే సమయంలో చనిపోతున్నాడండి. ఎప్పుడు వధిస్తారంటే పద్నాలుగవ రోజు సాయంత్రం ఆరు గంటలకు వధిస్తారు. వాళ్ళకి రోజు అనేది కరెక్ట్గా సాయంత్రం ఆరు గంటలకు స్టార్ట్ అవుతుందండి యూదులకి. మనలాగా అర్ధరాత్రి పన్నెండు గంటలకు కాదు, సాయంత్రం ఆరు గంటలకి అప్పుడు గొర్రె పిల్లని వధిస్తారు. అదే సమయంలో ఇక్కడ యేసుక్రీస్తు వారు చనిపోతున్నారు. సరిగ్గా సాయంత్రం ఆ సమయానికి ఆయన ఇప్పుడే మనం చనిపోయినట్టు చూస్తున్నాము. ఇదంతా కూడా పాత నిబంధన గ్రంథంలో దేవుడు ఎందుకు చేయమన్నాడు అని అంటే, యేసుక్రీస్తు వారు లోక పాపములన్నింటినీ మోసుకొని శిలువ మీద చనిపోతాడు, ఆయన ప్రాణత్యాగం చేస్తాడు, అందరి పాపాలు ఆయన పరిహారం చేస్తాడు తన శిలువ మరణం ద్వారా. దీనికి సాదృశ్యంగానే పాత నిబంధనలో దేవుడు వాళ్ళని ఆచరించమని చెప్పాడండి. యేసుక్రీస్తు వారే ఆ దేవుని గొర్రెపిల్లండి. లోక పాపములను మోసుకునే గొర్రెపిల్ల యేసుక్రీస్తు వారే. ఇదంతా కూడా పాత నిబంధన గ్రంథంలో ఛాయ, నిజస్వరూపం అనేది యేసుక్రీస్తులో నెరవేరబడింది. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం చూద్దామండి. ఇక్కడ రెండవ మాటలో మనం చూస్తున్నామండి, ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను అనుంది. ఇక్కడ ఈ పస్కా పండుగ రోజు గొర్రెపిల్లను వధిస్తారు కదా, ఆయన లోకపాపంలో మోసుకొని పోయే గొర్రెపిల్ల ఆయన ఎవరో కాదు, ఆయనే క్రీస్తు. దానికి సాదృశ్యంగానే ఇవన్నీ కూడా పాత నిబంధన గ్రంథంలో దేవుడు చేయమన్నాడండి. కాబట్టి ఎగ్జాక్ట్గా ఇదే జరుగుతుంది. సంవత్సరానికి మూడు వందల అరవై రోజులు ఉంటే కరెక్ట్గా అదే రోజు చనిపోయినట్టు మనకి ఇక్కడ చూస్తున్నాము. కాబట్టి ఇదంతా కోఇన్సిడెన్స్ కాదండి, ఇదంతా దేవుని ప్రణాళిక. ఏసే క్రీస్తు, యేసు ద్వారా మాత్రమే మన పాపాలు క్షమింపబడతాయి. అందుకే ఇక్కడ ముప్పై ఒకటో వచనంలో మనం చూస్తున్నాము, మరుసటి విశ్రాంతి దినము మహాదినము.
అదేనండి పస్కా పశువుని వధించే రోజు ఆరు గంటలకి. గనుక ఆ దేహములు విశ్రాంతి దినమున శిలువ మీద ఉండకుండునట్లు వారి కాళ్ళు విరగగొట్టించి వారిని తీసివేయించుమని యూదులు పిలాతును అడిగిరి. ఈ యూదులు పిలాతును ఎందుకు అడిగారు అంటే ద్వితీయోపదేశకాండం ఒకసారి చూద్దామండి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. మరణశిక్షకు తగిన పాపం ఒకడు చేయగా అతని చంపి మ్రాను మీద వ్రేలాడదీసిన ఎడల అతని శవము రాత్రివేళ ఆ మ్రాను మీద నిలవకూడదు. వ్రేలాడదీయబడిన వాడు దేవునికి శాపగ్రస్తుడు గనుక నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యముగా నీకిచ్చుచున్న దేశమును నీవు అపవిత్రపరచకుండునట్లు అగత్యముగా ఆ దినమున వాణ్ణి పాతిపెట్టవలెను అని ఇక్కడ ఉందండి. అంటే ధర్మశాస్త్ర ప్రకారం ఎవరైనా మరణశిక్షకు తగిన పాపం చేసి చనిపోతే వాణ్ణి మ్రాను మీద వ్రేలాడదీస్తే అతని శవాన్ని రాత్రివేళ ఆ మ్రాను మీద నిలవకూడదు అని మనం చూస్తున్నామండి. దీని ప్రకారం బహుశా యూదులు అడుగుండవచ్చు. అంటే వాళ్ళ దృష్టిలో యేసుక్రీస్తు మరణశిక్షకు తగిన పాపం చేశాడు కదండి, వాళ్ళు అబద్ధ నేరాలు మోపి ఆయన చంపాలి అని అనుకున్నారు కదా, వాళ్ళ దృష్టిలో యేసుక్రీస్తు పాపం చేశారని అంటున్నారు కదా. యేసుక్రీస్తునే కాదు మిగతా వాళ్ళు కూడా ఇంకా ఇద్దరు దొంగలు కూడా ఆయనతో పాటు సిలువ వేయబడ్డారు. వాళ్ళను కూడా అవసరమైతే కాళ్ళు విరగ్గొట్టించి తీసివేయించమని యూదులు పిలాతుని అడుగుతున్నారండి. యేసుక్రీస్తు వారు కూడా శిలువ మీద అంటే మ్రాను మీద వ్రేలాడదీయబడ్డారండి. కాకపోతే ఆయన ఎలాంటి పాపం లేనివాడు, ఆయన ఏ పాపము చేయలేదు. కానీ మన పాపములన్నీ ఆయన మోసుకొని పాపంగా అయ్యాడండి. ఆయన శాపగ్రస్తుడయ్యాడు కాబట్టి అక్కడి నుంచి తీసేయాలి. అంటే ధర్మశాస్త్ర ప్రకారంగా ఇదంతా కూడా కరెక్ట్గానే జరుగుతుందండి. కొరింథీయులు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో కూడా ఉందండి. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను అనుంది. అంతేకాదండి, గలతీ పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనం మనం చూస్తే క్రీస్తు మన కోసము శాపమై అని ఉంటుందండి. క్రీస్తు మన కోసము శాపమై మనల్ని ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను అని ఉంటుంది. ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది అని ఉందండి. ఇవన్నీ కూడా పాత నిబంధన ప్రకారము, ధర్మశాస్త్ర ప్రకారము, కీర్తనల గ్రంథ ప్రకారము, ప్రవక్తల లేఖనాల ప్రకారము అన్నీ కూడా కరెక్ట్గా జరుగుతున్నాయండి. ముప్పై రెండవ వచనం, కాబట్టి సైనికులు వచ్చి ఆయనతో కూడా సిలువ వేయబడిన మొదటి వాని కాళ్లను రెండవ వాని కాళ్లను విరగ్గొట్టిరి. వాళ్ళిద్దరి కాళ్ళని విరగ్గొట్టారండి. ఎందుకు అంటే వాళ్ళిద్దరు కూడా బ్రతికే ఉన్నారు కాబట్టి వాళ్ళ కాళ్లను విరగ్గొట్టిరి. ముప్పై మూడవ వచనం, వారు యేసునొద్దకు వచ్చి అంతకుముందే ఆయన మృతి పొంది ఉండుట చూచి ఆయన కాళ్ళు విరగగొట్టలేదు గాని అనుందండి. అంటే యేసుక్రీస్తు వారు తొందరగా చచ్చిపోయారు కానీ వీళ్ళు మాత్రం చనిపోలేదు. ఎందుకంటే మనం చూస్తాం ఇదే యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఒకటో వచనంలో ఆయనను కొరడాలతో కొట్టిస్తారు, చాలా ఘోరంగా ఆయన్ని అవమానించి హింసిస్తారు. అందుకే ఆయన తొందరగా చనిపోవడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాము. మృతి పొంది ఉండుట అంటే వాళ్ళు రాకముందే చనిపోయాడు కాబట్టి ఆయన కాళ్ళు విరగ్గొట్టాల్సిన అవసరం లేదు కాబట్టి విరగ్గొట్టలేదు. ముప్పై నాలుగో వచనం, సైనికులలో ఒకడు ఈటెతో ఆయన ప్రక్కను పొడిచెను, వెంటనే రక్తమును నీళ్లును కారెను. ఈ సైనికుల్లో ఒకడు ఏం చేశాడంటే, అంటే ఆయన చనిపోయాడా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకోవడానికి ఈటెతో ఆయన ప్రక్కను పొడిచారండి. ఆయన ప్రక్కన ఎప్పుడైతే పొడిచారో చనిపోయాడు ఆయన అన్న విషయం వాళ్ళకి క్లియర్గా అర్థమైపోయింది. యేసుక్రీస్తు వారు శిలువ మీద చనిపోయారు అని ఖచ్చితంగా మనం చెప్పొచ్చు. ముప్పై ఆరో వచనం కూడా చూద్దామండి ఒకసారి. అతని ఎముకలలో ఒకటైనను విరువబడదు అను లేఖనము నెరవేరునట్లు ఇవి జరిగెను. యేసుక్రీస్తుతో పాటు ఇద్దరిని సిలువ వేశారండి. వాళ్ళిద్దరి ఎముకలు కూడా విరగ్గొట్టబడ్డాయి. కానీ యేసుక్రీస్తు వారి ఎముకలు మాత్రం విరగ్గొట్టబడలేదు. ఎందుకంటే లేఖనాల్లో ఆల్రెడీ రాయబడి ఉందండి, యేసుక్రీస్తు ఎముకల్లో ఒకటైనను విరువబడదు. ఆయన ఎన్ని శ్రమలు పొందినా, ఎన్ని హింసలు, ఎన్ని ఆపదలు ఆయనకు వచ్చినప్పటికీ కూడా, ఎంతగా హింసించినా కూడా ఆయన ఎముకల్లో మాత్రం ఒకటైనను విరవబడదు అని మనం లేఖనాల్లో చూస్తామండి. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం ఇరవై వచనంలో ఉందండి. ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒక్కటి అయినను విరిగిపోదు అని మనం చూస్తున్నామండి ఇక్కడ. కాబట్టి ఈ లేఖం నెరవేరినట్లు యేసుక్రీస్తు అంతకుముందే చనిపోయాడు కాబట్టి యేసుక్రీస్తు ఎముకలలో ఏవి కూడా వాళ్ళు విరగ్గొట్టలేదు. అందుకే వాళ్ళని పస్కా పశువుని బలి ఇచ్చేటప్పుడు కూడా ఎముకల్లో ఏది కూడా విరగ్గొట్టబడకూడదు అని దేవుడు చెప్పాడండి. అదొకసారి మనం మళ్ళీ చూద్దామండి. నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం నలభై ఆరవ వచనం చూడండి. అంటే మనం చెప్పుకున్నాం కదండి, యూదులకి ఇశ్రాయేలీయులకి దేవుడు పస్కా పండుగ ఆచరించమన్నాడు. అప్పుడు ఒక గొర్రె పిల్లని ఒక మేక పిల్లని బలిస్తారు. యేసుక్రీస్తు వారు లోక పాపాలని మోసుకొని శిలువ మీద ప్రాణత్యాగం చేస్తాడు. అందరి పాపాలు ఆయన మోసుకొని చనిపోతాడు. దీనికి సాదృశ్యంగా దేవుడు వాళ్ళని పస్కా పండుగ అప్పుడు ఒక గొర్రెపిల్లను కానీ ఒక మేకపిల్ల కానీ బలి ఇవ్వండి అని చెప్పాడండి. అలా బలి ఇచ్చేటప్పుడు మనం ఇక్కడ ఒక వచనం చూద్దామండి. నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం నలభై ఆరో వచనంలో, మీరు ఒక్క ఇంటిలోనే దాన్ని తినవలను, దాని మాంసములో కొంచెమైనను ఇంటిలో నుండి బయటికి తీసుకొని పోకూడదు, దానిలో ఒక్క ఎముకనైనను మీరు విరవకూడదు అని ఉందండి. యేసుక్రీస్తు వారి ఎముకల్లో ఒక్కటి కూడా విరవబడదు. కాబట్టి ఇప్పుడు మీరు ఏదైతే గొర్రెపిల్లని బలిస్తున్నారో ఆ గొర్రె పిల్లలో కూడా ఒక్క ఎముక కూడా విరవకూడదు అని దేవుడు చెప్తున్నాడు. అంతేకాదండి, నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము ఆరవ వచనం మనం చూస్తే, నిర్దోషమైన ఏడాది మగపిల్లను తీసుకొనవలెను అని మనం చూస్తాము. అంటే నిర్దోషమైన అని ఉందండి. దానికి ఎలాంటి జబ్బు లేకపోవడము, కుంటిది కాకపోవడము, గుడ్డిది కాకపోవడము, అది నిర్దోషమైన ఏడాది మగపిల్లండి. అంటే గొర్రె పిల్లల్లో కానీ మేక పిల్లల్లో కానీ. అది దేనికి సాదృశ్యం అంటే యేసుక్రీస్తులో ఎలాంటి పాపము లేదు, ఆయన ఏ పాపము ఎరుగనివాడు, అది దానికి సాదృశ్యం అండి. ఇక్కడ ఏడాది మగపిల్ల అని కూడా మనం చూస్తాము. అది కూడా యేసుక్రీస్తు వారి గురించే మనకి అర్థమవుతుందండి చాలా క్లియర్గా. హెబ్రీయులు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనం ఒకసారి చూద్దాం. మన ప్రధాన యాజకుడు అంటే యేసుక్రీస్తు వారి గురించి ఇక్కడ చెప్పబడుతుందండి. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. సమస్త విషయముల్లోనూ మనవలనే ఆయన శోధింపబడ్డాడండి. ఎందుకంటే ఆయన రక్తమాంసములతో శరీరధారి అయి వచ్చాడండి ఆయన. కాబట్టి మనం ఏ ఏ విషయాల్లో శోధింపబడ్డామో ఆయన కూడా అన్ని విషయాల్లో శోధింపబడ్డాడు. కానీ ఆయన పాపం లేనివాడుగా ఉన్నాడండి. ఆయన ఎలాంటి పాపము చేయలేదు. ఆయన ఎలాంటి పాపం చేయలేదు కాబట్టి, ఆయనలో ఎలాంటి దోషం లేదు కాబట్టి, ఆయన నీతిమంతుడు కాబట్టి ఎప్పుడైతే మన పాపాల కోసం ఆయన చనిపోయాడు అని నమ్ముతున్నామో అప్పుడు యేసుక్రీస్తు వారు మన నమ్మకాన్ని బట్టి తండ్రి అయిన దేవుడికి మనవి చేస్తారండి. ఇదిగో ఈ కుమారుడు మనల్ని నమ్ముతున్నాడు, ఆయన నమ్మకమే వాళ్ళకి నీతిగా ఎంచబడాలి, వాళ్ళు నమ్ముతున్నారు కాబట్టి వాళ్ళ పాపాలన్నీ కూడా మనం పరిహారం చేద్దాము అని యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడిని అడుగుతాడు. అప్పుడు తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు మాట విని మనల్ని క్షమించాడండి. ఎందుకంటే మనం చేసిన పాపాలు క్షమింపబడాలి అని అంటే తండ్రి అయిన దేవుడే క్షమించాలి. ఊరికే ఆయన ఎందుకు క్షమించేస్తాడండి? మనం క్షమాపణ అడగగానే మనల్ని చూసి ఆయనకి క్షమించాలి అని అనిపించదు. మనం అంత గొప్ప వాళ్ళము కాదు. మనం ఏం చేసినా కూడా మనకు క్షమాపణ దొరకదు. కానీ యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే తండ్రి అయిన దేవుణ్ణి అడుగుతారో అప్పుడు యేసుక్రీస్తు మాట ఆయన వింటాడండి. ఎందుకంటే ఆయన ఎలాంటి పాపం లేనివాడు, ఆయన నీతిమంతుడు, ఆయన తండ్రి అయిన దేవుని ప్రియకుమారుడు. ఎప్పుడైతే ఆ నీతిమంతుడు పాపం లేనివాడు అడుగుతాడో అప్పుడు దేవుడు మనల్ని క్షమిస్తాడండి. అందుకే యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనందరికీ పాప క్షమాపణ. ముప్పై నాలుగో వచనం ఒకసారి చూద్దామండి. సైనికుల్లో ఒకడు ఈటెతో ఆయన ప్రక్కను పొడిచెను, వెంటనే రక్తమును నీళ్లును కారెను అని ఉందండి. రక్తమును నీళ్లును ఎందుకు కారాయి అంటే ఆయన శరీరధారి అయి వచ్చాడు అని చెప్పడానికి మనకి సాక్ష్యం అండి అది కూడా. అందుకే ముప్పై ఐదవ వచనం చూడండి. ఇది చూచిన వాడు సాక్ష్యమిచ్చుచున్నాడు, అతని సాక్ష్యము సత్యమే, మీరు నమ్మునట్లు అతడు సత్యము చెప్పుచున్నాడని ఆయన ఎరుగును. ఇది చూచిన వాడు ఎవరంటే అండి అక్కడ యోహాను గారండి. ఆయన ఏదైతే చెప్తున్నాడో అది సత్యమే. ఎందుకంటే ఆయన అక్కడుండి కళ్ళారా చూశాడు కదండి, ఆయన ఫస్ట్ హ్యాండ్ విట్నెస్. మీరు నమ్మునట్లు అతడు సత్యం చెప్పుచున్నాడని ఆయన ఎరుగును అంటే యోహాను గారికి తెలుసు ఆయన చెప్పేది సత్యమని అని ఇక్కడ మనకి అర్థమవుతుంది. దీన్నే మనము యోహాను గారు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఆరవ వచనంలో కూడా చూడవచ్చు. నీళ్ల ద్వారాను రక్తము ద్వారాను వచ్చిన వాడు ఈయనే, అనగా యేసుక్రీస్తే. ఈయన నీళ్లతో మాత్రమే గాక నీళ్లతోనూ రక్తముతోనూ వచ్చెను. ఆత్మ సత్యము గనుక సాక్ష్యమిచ్చువాడు ఆత్మయే. ఏడవ వచనంలో కూడా సాక్ష్యమిచ్చువారు ముగ్గురు, అనగా ఆత్మయు నీళ్లును రక్తమును, ఈ ముగ్గురు ఏకీభవించి ఉన్నారు. అంటే యేసుక్రీస్తు వారు శరీరధారి అయి వచ్చి మనందరి కోసం శిలువ మీద చనిపోయాడు, మనందరి పాపాలు మోసుకొని ఆయన శిలువ మీద చనిపోయాడు అని సాక్ష్యమిస్తున్నాయండి. నీళ్లు రక్తం వచ్చాయంటే ఆయన శరీరధారి అయి వచ్చాడు అని మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఆత్మ సత్యము కనుక సాక్ష్యమిచ్చువాడు ఆత్మయే అని కూడా మనము ఇక్కడ ఆరవచనంలో చూస్తున్నాం. అంటే ఈ లేఖనాలన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ వల్లే రాయబడ్డాయండి.
ఈ లేఖనాలు కూడా ఆయన్ని సాక్ష్యమిస్తున్నాయి అని మనకి అర్థమవుతుంది. ముప్పై ఆరవ వచనం, అతని ఎముకల్లో ఒకటైనను విరవబడదు అని లేఖనం నెరవేరినట్లు ఇవి జరిగాను. ఇది ఆల్రెడీ మనము చదివేసుకున్నామండి. ముప్పై ఏడవ వచనం, మరియు తాము పొడిచిన వాని తట్టు చూతురు అని మరి ఒక లేఖనము చెప్పుచున్నది. దీనికి సంబంధించిన లేఖనం కూడా మనకి జెకర్యా గ్రంథంలో ఉంటుంది. ఇప్పటికే మనము చాలా వచనాలు చూపించామండి, చాలా లేఖనాలు చూపించాము. చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది యేసే క్రీస్తు అని, ఆయన ద్వారానే పాప క్షమాపణ కలుగుతుందని, తండ్రి అయిన దేవుడు ఎప్పుడో సంకల్పించాడని, ఆ సంకల్పం అంతా కూడా లేఖనాల్లో రాయించాడని, ఆ లేఖనాల ప్రకారం యేసుక్రీస్తు శిలువ మీద మరణించాడని, సమాధి చేయబడ్డాడని, తిరిగి లేచాడు అని మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుందండి బైబిల్ చదవడం ద్వారా. ముప్పై ఎనిమిదవ వచనం, అటు తరువాత యూదుల భయము వలన రహస్యముగా యేసు శిష్యుడైన అరిమతయ్య యోసేపు తాను యేసు దేహమును తీసుకుని పోవుటకు పిలాతు నొద్ద సెలవడిగెను. పిలాతు సెలవిచ్చెను కనుక అతడు వచ్చి యేసు దేహమును తీసుకుని పోయెను. యేసుక్రీస్తుని యూదులు సిలువ వేసి చంపించారండి. ఆ యూదుల భయము వలన రహస్యముగా యేసు శిష్యుడైన అరిమతేయ యోసేపు అనే ఆయన ఒక ఆయన ఉన్నాడండి. అతను ధనవంతుడు, ఆయన యేసుక్రీస్తు శిష్యుడు కూడా. ఈయన గురించి మనము మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం యాభై ఏడవ వచనంలో చూడొచ్చు. అదేవిధంగా లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం యాభై వచనంలో కూడా ఇంకా చూడవచ్చు మనం. ఒకసారి మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం యాభై ఏడవ వచనం చూద్దాము. యేసు శిష్యుడుగానున్న అరిమతీయ యోసేపు అను ఒక ధనవంతుడు అని ఉంది చూడండి అక్కడ. ఆయన ఒక ధనవంతుడు. ఆయన సాయంకాలమైనప్పుడు వచ్చి పిలాతు నొద్దకు వెళ్ళి యేసు దేహమును తనకిమ్మని అడుగుగా పిలాతు దానిని అప్పగింపని ఆజ్ఞాపించెను. కాబట్టి ఆయన ఒక ధనవంతుడు మనకు అర్థమవుతుంది. అదేవిధంగా లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం యాభై వచనం చూద్దామండి. అరిమతయ్య అను యూదుల పట్టణపు సభ్యుడైన యోసేపు అని ఒకడుండెను. అతడు సజ్జనుడును నీతిమంతుడునయ్యుండి వారి ఆలోచనకును వారు చేసిన పనికిని సమ్మతింపక దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుచుండినవాడు. ఈయన యూదుల పట్టణపు సభ్యుడండి ఈ అరిమతేయ యోసేపు అనే అతను, అంటే ఇంగ్లీష్లో కౌన్సిలర్ అంటారు. ఈయన సజ్జనుడు నీతిమంతుడు అని ఉందండి చాలా క్లియర్గా. ఎవరైతే యేసుక్రీస్తుని చంపించారో ఆ యూదుల ఆలోచనకు సమ్మతించిన వాడు కాదు ఈయన, దేవుని రాజ్యం కొరకు కనిపెట్టుచుండినవాడు. అయితే ఈయన కూడా యూదుల భయము వలన రహస్యముగా అనుంది చూడండి ముప్పై ఎనిమిదవ వచనంలో. ఈయన కూడా యూదుల భయము వలన రహస్యముగా యేసు శిష్యుడైన అరిమతేయ యోసేపు తాను యేసు దేహమును తీసుకుని పోవుటకు పిలాతు నొద్ద సెలవడిగాను. అంటే ఈయన రహస్యంగా అడుగుతున్నాడండి. యేసుక్రీస్తు దేహాన్ని తీసుకుని పోవటానికి పిలాతు అనుమతిచ్చాడు కనుక అతడు వచ్చి యేసు దేహమును తీసుకుని పోయాడు. ముప్పై తొమ్మిదవ వచనం, మొదట రాత్రివేళ ఆయన యొద్దకు వచ్చిన నీకోదేము కూడా బోళముతో కలిపిన అగరు రమారమి నూట ఏబది సేర్ల ఎత్తు తెచ్చెను. ఇక్కడ ఇంకో అతన్ని కూడా మనం చూస్తున్నామండి, అతనే నికోదేము.
ఈయన కూడా పరిసయ్యుల తెగకు సంబంధించిన వాడు. ఇతని గురించి కూడా ఇదే యోహాను సువార్తలో మూడవ అధ్యాయం ఒకటవ వచనంలో మనం చూడొచ్చండి. యూదుల అధికారి అయిన నీకోదేమను పరిసయ్యుడు ఒకడు ఉండెను. అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడని మేము ఎరుగుదుము. దేవుడు తనకి తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న సూచక క్రియలను ఎవడునూ చేయలేడని ఆయనతో చెప్పెను. నికోదేము అనే అతను పరిసయ్యులకు చెందినవాడైనప్పటికీ కూడా యేసు ప్రభువారు దేవుని దగ్గర నుంచి వచ్చిన బోధకుడని మాత్రం ఈయన నమ్ముతున్నట్టు మనకు కనిపిస్తుందండి. అంటే నికోదేము యేసుని క్రీస్తుగా అంగీకరించాడా, దేవుని కుమారుడిగా అంగీకరించాడా లేదా అనేది మనకి ఇక్కడ ఎగ్జాక్ట్గా లేదు. కానీ దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడిని మాత్రం ఈయన నమ్ముతున్నట్టు మనకు కనిపిస్తుంది. ఈ నికోదేము రాత్రి యందు యేసుక్రీస్తు యొద్దకు వచ్చినట్టు మనకు కనిపిస్తుందండి. దీనికి ముందు మనము అరిమతయ్య యోసేపు గురించి చదువుకున్నాం కదా. ఇతను కూడా యూదుల భయం వల్ల రహస్యముగా యేసు శిష్యుడైన అని చూడండి. అంటే ఈయన కూడా రహస్యంగా పిలాతు దగ్గరికి వెళ్ళి యేసు దేహాన్ని ఇమ్మని అడుగుతున్నాడు. అంటే సమాజానికి భయపడుతున్నట్టు కూడా మనకు కనిపిస్తుంది. సమాజానికి భయపడుతున్నప్పటికీ కూడా ఆయన యేసు శిష్యుడుగా ఆయన ఉన్నాడు. కానీ ఈయన మరి ఎగ్జాక్ట్గా యేసు శిష్యుడు అయ్యాడా లేదా మనకు తెలియదు నికోదేము. ఈ ప్రాబ్లం ఈ సమాజంలో ఇప్పుడు కూడా ఉంది. ఏసే క్రీస్తని, ఏసే నిజమైన దేవుడని, ఆయన ద్వారా పాపక్షమాపణ కలుగుతుందని, ఆయన ద్వారా మనం పరలోకానికి వెళ్తామని చాలామందికి అర్థమైనప్పటికీ కూడా సమాజానికి భయపడడం అనేది జరుగుతుంది. కొంతమంది దాన్ని అధిగమించగలుగుతున్నారు, కొంతమంది అధిగమించకుండా వాళ్ళ పాపాల్లోనే చనిపోయి చివరికి నరకానికి వెళ్ళిపోతున్నారు. ఆ రోజు కూడా మనం అదే చూస్తున్నామండి, ఇప్పుడు కూడా అదే ఉంది. బైబిల్ చాలా రిలవెంట్గా ఉంటుంది. బైబిల్ చదివినప్పుడు మీకు ఎగ్జాక్ట్గా ఏదైతే ఇప్పుడు జరుగుతుందో అప్పుడు కూడా అలాగే జరిగింది అనేది మనకు కనిపిస్తుంది. ఈవెన్ పాత నిబంధన చదివేటప్పుడు కూడా మనకు అలాగే అర్థమవుతూ ఉంటుంది. ఏదో కొత్త లోకం పాత లోకం అన్నట్టు ఉండదండి. ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఎలా ఉందో ఆ రోజు కూడా లోకం అలాగే ఇంచుమించుగా ఉన్నట్టు మనకు కనిపిస్తూ ఉంటుంది. నలభై వచనం, అంతట వారు యేసు దేహమును ఎత్తుకొని వచ్చి యూదులు పాతిపెట్టు మర్యాద చొప్పున ఆ సుగంధ ద్రవ్యములు దానికి పూసి నారబట్టలు చుట్టిరి. అంటే వారు అంటే ఇక్కడ నికోదేము, అదేవిధంగా అరిమతేయ యోసేపు అండి. వాళ్ళు యేసు దేహమును ఎత్తుకుని వచ్చి యూదులు పాతిపెట్టు మర్యాద చొప్పున ఎలాగైతే వాళ్ళు పాతి పెడతారో అదే మర్యాద చొప్పున ఆ సుగంధ ద్రవ్యములు ఆ దేహానికి, యేసుక్రీస్తు దేహానికి పూసి నారబట్టలు చుట్టారండి. నలభై ఒకటో వచనం, ఆయనను సిలువ వేసిన స్థలములో ఒక తోట ఉండెను. ఆ తోటలో ఎవడునూ ఎప్పుడునూ ఉంచబడని క్రొత్త సమాధి ఒకటి ఉండెను. నలభై రెండవ వచనం, ఆ సమాధి సమీపములో ఉండెను గనుక ఆ దినము యూదులు సిద్ధపరచు దినమైనందున వారు అందులో యేసును పెట్టిరి. యేసుక్రీస్తును సిలువ వేసిన స్థలంలో దగ్గరలో ఒక తోట ఉండిందండి. ఆ తోటలో ఎవడునూ ఎప్పుడునూ ఉంచబడని క్రొత్త సమాధి అని ఉంది చూడండి. క్రొత్త సమాధి ఒకటి ఉండెను అని ఉంది. దీని గురించి ఇన్ఫర్మేషన్ మనకి మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం యాభై తొమ్మిది నుంచి కూడా చదివినప్పుడు, యోసేపు ఆ దేహమును తీసుకొని శుభ్రమైన నారబట్టతో చుట్టి తాను రాతిలో తొలిపించుకొనిన క్రొత్త సమాధిలో దానిని ఉంచి సమాధి ద్వారమునకు పెద్ద రాయి పొర్లించి వెళ్ళిపోయెను అని ఉందండి. ఈ క్రొత్త సమాధి ఏదైతే ఉందో అది యోసేపే రాతిలో తొలిపించుకున్నాడు.
సమాధి అంటే ఈరోజు మనము ఊహించుకోవడం కాదండి. వాళ్ళు ఒక రాతిలో ఆ సమాధిని తొలిపించుకున్నారు. ఆయన ధనవంతుడు కాబట్టి మంచి సమాధిని ఒకటి తొలిపించాడండి. అది యేసుక్రీస్తుని సమాధి చేయాలి అనే ఉద్దేశంతో చేసింది కాదు. యేసుక్రీస్తు చచ్చిపోతాడు, అప్పుడు నేను ఆయన్ని ఆ సమాధిలో పెట్టాలి అనే ఉద్దేశంతో ఆయన చేసినట్టు మనకి అనిపించడం లేదండి. అది యోసేపు మరి ఎందుకు చేయించుకున్నాడు? అతను వేరే ఉద్దేశంతో చేయించుకున్నాడండి. ఆ సమాధి అనేది వేరే ఉద్దేశంతో చేయించుకున్నాడు. కానీ అది యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత యేసుక్రీస్తుకి ఉపయోగపడింది. అలాగే మన జీవితాల్లో కూడా మనము ఒక ఉద్దేశంతో కొన్ని పనులు చేస్తుంటామండి. కానీ దేవుని ఉద్దేశం అనేది వేరే ఉంటుంది. ఒక్కోసారి దేవుడి ఉద్దేశాలు మన ఉద్దేశం వేరైనప్పటికీ కూడా ఆయన మన ద్వారా తన పనిని చేయించుకుంటాడండి. ఇది కూడా మనము మన జీవితాలలో గమనించవచ్చు. ఈ సమాధి గురించి కూడా పాత నిబంధన గ్రంథంలో యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూద్దామండి. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం చాలా ఫేమస్ అండి, అందరికీ తెలుసు. అంటే యేసుక్రీస్తు పుట్టక ముందే యేసుక్రీస్తుకి ఏమి జరుగుతుందో అక్కడ రాయబడి ఉందండి. యేసుక్రీస్తు కాలంలోనే ఇదంతా ఫేమస్ అండి, వాళ్ళందరికీ తెలుసు. యెషయా గ్రంథం అప్పటికే ఉంది. యేసుక్రీస్తు వారు కూడా యెషయా గ్రంథాన్ని చదవడం అనేది మనం చూస్తాం, లూకా సువార్తలో చూస్తాము. అయితే ఇక్కడ యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం తొమ్మిదవ వచనంలో, అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను, ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను అని ఉంది చూడండి. ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను అంటే యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత యేసుక్రీస్తు దేహాన్ని ఎక్కడ పెడతారు అనేది ముందే తెలియజేయబడింది. ఇప్పటికే ఈ యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో చాలా వచనాలు మనము నెరవేరినట్టు చాలా స్పష్టంగా చదివామండి. ఇది కూడా నెరవేరడం ఇక్కడ మనం చూస్తున్నాము. ఆయనే ఈ లోక పాపాలను మోసుకోవడానికి వచ్చిన గొర్రెపిల్లండి. ఆయనే క్రీస్తు, ఆయన ద్వారానే రక్షణ. ఆయన మనందరి కోసం శిలువ మీద మన పాపాలన్నీ మోసుకొని చనిపోయాడు. సమాధి చేయబడ్డం అనేది మనం ఇప్పుడు చూసాము. ఆ తర్వాత ఆయన మృత్యుంజయుడై తిరిగి పునరుద్ధానుడవుతాడు. తిరిగి శరీరంతో, మహిమ శరీరంతో కూడా లెగుస్తాడు. అది తర్వాతి అధ్యాయంలో మనము చదువుకుందాము. ఈరోజు మనము యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం కంప్లీట్ చేసేసామండి. ఈ వీడియో మీద అభిప్రాయాలను మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోస్ని కంటిన్యూగా చూడాలి అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you very much.